నమస్కారం అండి. ఈనాటి కమ్మని కథ పేరు కర్మ సిద్ధాంతం. కర్మ సిద్ధాంతం ఎలా పనిచేస్తుందో చూడండి. ఒక చిన్న కథ. కళ్ళు చెట్టు మీద ఉన్న పండుని చూశాయి. మనసులో ఆశ పుట్టింది. కళ్ళు పండుని తెంపలేవు కదా, అందుకే కాళ్ళు వెళ్ళాయి చెట్టు దగ్గరికి పండును కోయటానికి. కాళ్ళు పండుని కోయలేవు కాబట్టి చేతులు పండును కోశాయి. చేతులు పండును తినలేవు కాబట్టి నోరు తినేసింది. మరి ఆ పండు కడుపులోకి వెళ్ళింది. ఇప్పుడు చూడండి, ఎవరు చూశారో వాళ్ళు వెళ్ళలేదు, ఎవరు వెళ్ళారో వాళ్ళు తెంపలేదు, ఎవరు తెంపారో వాళ్ళు తినలేదు, ఎవరు తిన్నారో వాళ్ళు ఉంచుకోలేదు. ఎందుకంటే అది కడుపులోకి వెళ్ళింది. మరి ఇప్పుడు ఎప్పుడైతే తోటమాలి చూశాడో అప్పుడు దెబ్బలు వీపు మీద పడ్డాయి. పాపం వీపు తప్పేమీ లేదు, కానీ ఎప్పుడైతే దెబ్బలు వీపు మీద పడ్డాయో అప్పుడు కళ్ళ నుండి కన్నీళ్ళు వచ్చాయి. కళ్ళ నుండి, ఎందుకంటే అందరికంటే ముందు పండును చూసింది కళ్ళు కాబట్టి. కర్మ సిద్ధాంతం అంటే అదే మరి. సమాప్తం.